నమస్తే మిత్రులారా అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, శివరాత్రి పండుగ సందర్భంగా మరి శివరాత్రి పాట రికార్డ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి కూడా నేనే రాసి పాడాను. అవధూర్తి లక్ష్మణ్ గారి స్టూడియోలో కూడా రికార్డ్ చేయడం జరిగింది. మీ కింద వీడియో డిస్క్రిప్షన్లో శివరాత్రి పాటకు సంబంధించి ఫుల్ సాంగ్ వీడియో యొక్క లింక్ కూడా ఇస్తాను. తప్పకుండా అందరూ చూడాలని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. మీరు ఆదరించండి. ఎందుకంటే ఇప్పటికీ వినాయక చవితి సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఫస్ట్ రికార్డింగ్ సాంగు, మొన్న వచ్చినటువంటి సమ్మక్క సారక్క జాతర సంబంధించి ఆ యొక్క పాట, మరి ఇప్పుడు శివరాత్రి సందర్భంగా కూడా మరి మరొక పాట మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇట్లా రికార్డింగ్ అయితే చేస్తున్నా కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను మిత్రులారా. మీకు ఇప్పటి వరకు ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, జాబ్ల గురించి చాలా ఇచ్చాను. అదేవిధంగా నా యొక్క కొటేషన్లు కానీ పాటల గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అని, మోటివేషనల్ వీడియోలు అని చాలా వీడియోలు కూడా ఉన్నాయి. మరి ఎందుకు ఈ పాటల గురించి ఇందులో పెడుతున్నాను ఈ వీడియోలు, ఎందుకు మీకు ఇట్లా చెప్తున్నానంటే నా యొక్క టాలెంట్ను ప్రదర్శించుకోవడానికి నేను యొక్క ఛానల్ కూడా పెట్టడం జరిగింది. కానీ మధ్యలో జాబ్ అప్డేట్స్ ఇవ్వడంతో ఫుల్ లెంత్గా జాబ్ అప్డేట్స్ ఛానల్గా మారింది. నేను కొన్నిసార్లు రికార్డింగ్లు చేస్తూ కూడా ఈ పాటలకు సంబంధించి మీ ముందుగానే వీడియోలు తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా మరి ఆదరించండి. మీ యొక్క సపోర్ట్ ఖచ్చితంగా నాకు కావాలి. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఓపెన్ చేసి వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. మీ యొక్క సపోర్ట్ కోసం నేను అడుగుతున్నాను మిత్రులారా. భక్తి పాటలు మరియు ఇతర పాటలు కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా కాబట్టి మరి ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే కొంచెం రీచ్ తగ్గింది కాబట్టి మనం రిక్వెస్ట్ చేస్తున్నాను, అడుగుతున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి. మంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందించడం జరుగుతుంది ముందు ముందు. సో ఇది మొత్తానికి మిత్రులారా వీడియో. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ this is Nag signing off. జై హింద్.